హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడ నేను ఒక బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. సో ఈ బ్లౌజ్ అయితే ఒక కస్టమర్ది. ఎంత బాగుందంటే 2 in 1 శారీస్కి, అంటే రెండు చీరల మీదకి ఒకటే బ్లౌజ్ తీసుకున్నారు. కొంచెం స్పెషల్ లుక్ రావడం కోసం నేను ఇక్కడ హ్యాండ్ అయితే ఈ విధంగా డిజైన్ చేశానండి. హ్యాండ్కి మధ్యలో ఎలాస్టిక్ వచ్చేటట్టు పెట్టాను. సో నెక్ అయితే ఇలా స్కాలప్ లైట్గా ఒక 2 స్కాలప్ వచ్చేసి ఇలా తీసానండి. చూడండి, ఇది మొత్తం మనకి స్ట్రెచబుల్ అవుతుంది కదా. ఇలా హ్యాండ్స్కి అయితే డిఫరెంట్గా పెట్టేశాను. చేతికి కింది వైపు అయితే నేను పీకో చేశానండి. మనం కొంగులు కుట్టుకుంటాం కదా, సో ఆ మోడల్ అయితే నేను పీకో చేసేసి పైన చిన్న పఫ్ పెట్టాను. ఇది వేసుకున్నాక లుక్ అయితే చాలా బాగుంది. ఈ blouse front and back neck same as it is ఇలాగే ఉంటుందండి. డోరీస్ అయితే 3 3 స్టెప్స్ అయితే పెట్టాను, ఇలా పెట్టాను అనమాట. 2 శారీస్ మీదకే కాదండి, ఇంకా వేరే శారీస్ మీద కూడా మనం ఈ పింక్ బ్లౌజ్ పేరప్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి అక్పట్టు ముక్క అండి. ఇది 2 మీటర్స్ అయితే పట్టింది బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయడానికి.